హాయ్ అండి, welcome to Smart Prasad Swathi Vloga. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు కర్రీ వచ్చి ములక్కాడ ఎండ్రొయ్యలు కోడిగుడ్లు పులుసు చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడైందండి. దీంట్లో కొంచెం అర స్పూన్ పసుపు వేద్దాం. కోడిగుడ్లు ఫ్రై చేద్దామండి ముందు. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఓకే ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రై అయిపోయిందండి, తీసేద్దాం. తర్వాత దీంట్లో ఉల్లిపాయలు వేద్దామండి. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం సాల్ట్ను కొంచెం పసుపు వేద్దామండి. ఉల్లిపాయలు మగ్గుతాయి. ఇందాక ఆల్రెడీ కొంచెం వేసాం కదండి, ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి. దీంట్లో ఎండ్రాయిలను, వెల్లుల్లిపాయి, జీలకర్ర కచ్చపిచ్చగా వేసానండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఈ ఎండ్రాయిలు మనకి స్మెల్ రాకుండా ఈ ఎల్లుల్లిపాయను జీలకర్ర వేసుకున్నానండి నేను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచుదామండి. కానీ ఎండ్రాయిలు కూడా మగ్గిపోయినాయి కదా, మనం దీంట్లో రెండు టమాటాలు వేసుకుందామండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఓకే అండి, టమాటా కూడా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం ములక్కాయలు వేసేద్దామండి. దీంట్లోనే ములక్కాయలు కూడా కొంచెం మగ్గేదాకా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకున్నామండి. ఓకే అండి, ములక్కాయలు కూడా బాగా మగ్గినాయి కదా, దీంట్లో మనం ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. కలుపుకుందామండి. ఓకే అండి, కారం కూడా బాగా పట్టింది కదా, దీంట్లో కొంచెం చింతపండు పులుసు వేద్దాం. కొంచెం వాటర్ కూడా వేసుకుందామండి.
ఓకే అండి, దీంట్లో గుడ్లు కూడా వేసేసుకుందాం. ఓకే అండి, మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, ములక్కాడ కోడిగుడ్డు ఎండురొయ్యలు పులుసు అండి అయిపోయిందండి కర్రీ అయితే. చూడండి కర్రీ ఎలా ఉందో ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కర్రీ నచ్చిందో లేదో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye bye.
Bye bye. Bye bye.